Telangana ఏర్పడిన తొలి సంవత్సరం 2014 నుంచి 2022 వరకు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టుకుని రాష్ట్రంలో sarpanch, MPTC, ZPTC, municipal corporation, MLA, MLC, MP ఇలా ఏ ఎలక్షన్స్లో అయినా విజయ విహారం చేసే BRS పార్టీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న 3 ఎమ్మెల్సీ స్థానాలలో అభ్యర్థులను బరిలో నిలపలేదు. దీనికి గల కారణాలేంటి, వ్యూహాలేంటి అనేవి తెలుసుకోవడానికంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, done. టాపిక్లోకి వెళ్ళడానికంటే ముందు డిస్క్లైమర్ ఏంటంటే, ఇది ఏ పార్టీకి అనుకూలం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. నేను చెప్పే ఈ పాయింట్స్ పబ్లిక్ డొమైన్లో ఉన్న పబ్లిక్ పర్సెప్షన్ ఓన్లీ. ఇక సబ్జెక్టులోకి వెళ్తే, తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి 27న 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎలక్షన్స్ జరుగుతున్నవి కదా. అవి ఎక్కడంటే ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ ఎలక్షన్స్ అండ్ ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్కి teacher MLC and graduate elections జరుగుతున్న వేళ బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో బరిలో ఉంటున్నప్పటికీ 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించిన BRS పార్టీ దాదాపుగా 70 నియోజకవర్గాల పరిధిలో జరిగే ఈ ఎలక్షన్స్లో మాత్రం బరిలో లేదు. తెలంగాణలో ప్రజలు కాంగ్రెస్ పాలనపైన విరక్తి చెందారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మళ్ళీ అధికారంలోకి మేమే వస్తాం అంటున్న BRS పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికలలో మాత్రం పోటీ చేయడం లేదు. 2024లో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్లో తప్పనిసరి పరిస్థితుల్లో పోటీలో ఉండి ఒక్క సీటు కూడా గెలవకపోవడంతో పాటు ఓటింగ్ శాతం 37% నుంచి 17%కి పడిపోయిన భావన పార్టీలో ఏమైనా ఉన్నదా? లేక గ్రాడ్యుయేట్స్, టీచర్స్ అంటేనే సమాజంలో ఎంతో కొంత మేధావి వర్గంగా భావిస్తారు. అలాంటి వారికి 10 సంవత్సరాల అధికార సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్లు వేయకపోవడం, నిరుద్యోగ భృతిని అమలు చేయకపోవడం, ఉద్యోగులకు జీతాలు సరిగ్గా వేయకపోవడం, ట్రాన్స్ఫర్లు, అనాలోచిత జీవో 317, 46లను తీసుకురావడం, గ్రూప్ పేపర్ లీకేజీలు, టీఎస్పీఎస్సీలో జరిగిన అవకతవకలు, పీఆర్సీలు ఇవ్వకపోవడం, ప్రమోషన్స్లో జరిగిన జాప్యాల కారణంగా అవి ఇంకా గ్రాడ్యుయేట్స్, టీచర్స్ మర్చిపోయి ఉండరేమో అనే అంచనాకు ఏమైనా వచ్చిందా? లేక 2024లో జరిగిన నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎలక్షన్స్లో గట్టి పోటీతో పాటు 1,00,000కు పైగా ఓట్లను సాధించింది, కానీ గ్రాడ్యుయేట్స్ని మాత్రం గెలవలేకపోయాం అనే అంతర్మదనం ఏమైనా ఉన్నదా? లేక త్రిముఖ పోర్లో ఇప్పుడున్న పొలిటికల్ సిచ్యువేషన్స్లో ఎలాగో అధికార పార్టీకే మేలు జరుగుతుందని భావించి పోటీ నుంచి తప్పుకున్నదా? లేక BRS పార్టీ ప్రధాన శత్రువు కాంగ్రెస్, దాన్ని ఓడించటానికి శత్రువుకి శత్రువైన బీజేపీతో అంతర్గత మిత్రత్వం ఏమైనా కుదిరినదా? లేక పోటీ చేస్తే ఇప్పుడు గనక ఓడిపోతే త్వరలో జరిగే లోకల్ బాడీ ఎలక్షన్స్లో దాని ప్రభావం ఏమైనా ఉంటుందేమో అనే మీమాంస పార్టీ నేతల్లో ఉన్నదా? ఏది ఏమైనా తన వ్యూహ ప్రతివ్యూహాలతో విపక్షాలను ఉక్కిరిబిక్కిరి చేసే గులాబీ బాస్ పోటీ చేయకపోవడం కూడా ఒక వ్యూహాత్మకమనేది రాజకీయ వర్గాల్లో ఉన్న చర్చ.